అందరికీ నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. ఈరోజు డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఉన్నటువంటి స్థానిక వార్తల్లో మొట్టమొదటిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ అయిన గౌరవనీయులు శ్రావణ్ కుమార్ గారు శ్రీ వెంకటేశ్వర దర్శనార్థం ఇచ్చేసిన శుభ సందర్భంగా రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికిన తిరుపతి పార్లమెంట్ ఎస్టీసీల అధ్యక్షులు ఎం సుబ్బయ్య గారు మరియు రాష్ట్ర ఎస్టీసీల అధికార ప్రతినిధి ఏ కళావతి గారు మరియు గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ ఉద్యోగులు పాల్గొనడం జరిగినది. మరొక వార్తలు ఏంటంటే, శ్రీకాళహస్తిలో డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ఇరవై ఒకటో వారానికి చేరుకున్న అన్నదాన కార్యక్రమం. జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జి గారు శ్రీమతి వినుత కోట గారి ఆధ్వర్యంలో ఆంధ్రుల అన్నపూర్ణ శ్రీమతి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో శ్రీకాళహస్తి పట్టణంలో ప్రతి గురువారం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమం ఈ రోజుతో ఇరవై ఒకటో వారానికి చేరుకుంది. ఈరోజు శ్రీకాళహస్తి బస్టాండ్ వద్ద మధ్యాహ్నం భక్తులు ప్రయాణికులకు అవసరమైన వారికి అన్నదానం నిర్వహించగా స్థానిక జనసేన నాయకులు మరియు కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తోట గణేష్, తొట్టంబేడు మండలం ఇన్ఛార్జ్ పేట చంద్రశేఖర్, IT coordinator కావల శివకుమార్, ఉపాధ్యక్షులు రవికుమార్ రెడ్డి, జ్యోతిరామ్, పేట చిరంజీవి, హేమంత్ కుమార్, తేజ, రమణ యాదవ్, దినేష్, మణి, కొప్పాల వెంకటేష్, షేక్ యాసిన్, బాబురావు, సాయి, మునిచంద్ర మరియు వీర మహిళలు రాజ్యలక్ష్మి, కవిత, పేట శారద, నారాయణ, గాయత్రి, బత్తెమ్మ తదితరులు కూడా చురుకుగా పాల్గొని ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.